అండి, నేను rajak. ఒక్కసారి ఈ ఆడియో వినండి, తర్వాత నేను మాట్లాడతాను.
పల్నాడు ప్రాంతంలో ఇంత దారుణంగా ఫెయిల్ కావడానికి దీని మీద అధ్యయనం చేయవలసినటువంటి అవసరం ఉంది. ఎన్నికల సమయంలో ఫెయిల్ అయ్యారు, ఫెయిల్ అయితే గందరగోళం అయింది. ఈ మూల్యాన్ని ఎలా చెల్లించాలి చెప్పండి, నాకు అర్థం కాదు.
సో అంబటి రాంబాబు గారు మాట్లాడడం అయితే జరుగుతుందన్నమాట.
కొన్ని బూతులు అయితే
రోజుకు ఒకసారైనా ప్రెస్ మీట్ పెట్టడం అయితే జరుగుతుందన్నమాట. మాట్లాడి రోజుకొకసారి రీపోలింగ్ చేయండి, పల్నాడులో అది జరిగింది ఇది జరిగింది అని చెప్పేసి అడగడం జరుగుతుంది. క్లియర్గానండి. ఇంకా
చేసుకున్నారు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా దొంగోట్లు వేసుకున్నారు. రీపోలింగ్ అడిగితే నేను ఇవ్వడానికి సిద్ధంగా లేరు. ఇంత దుర్మార్గమైనటువంటి పరిస్థితులు ఎందుకు కల్పించబడ్డాయో ఒకసారి ఆలోచన చేయవలసినటువంటి అవసరం ఉందని నేను సిట్ అధికారులకు వివరంగా చెప్పడం జరిగింది. సిట్ అధికారులు కూడా ఆ పద్ధతుల్లో విచారణ జరుపుతారనేటువంటి భావనతో నేను ఉన్నానని కూడా మనం చేస్తాను. పల్నాడు
అదండి పరిస్థితి. మీరు చూడండి, ఎలక్షన్స్ అంటే వైసీపీకి ఒక్కదానికే జరగలేదు కదా ఆంధ్ర రాష్ట్రంలో. టీడీపీ పార్టీకి కూడా జరిగినాయి కదా, జనసేన పార్టీకి కూడా జరిగినాయి కదా, సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్, బీజేపీ పార్టీలకు కూడా జరిగినాయి కదా మొన్న పదమూడో తారీఖున. కానీ కేవలం ఒక వైసీపీ నేతలు మాత్రమే బయటకు వచ్చి ఇక్కడ ఇది జరిగింది, అది జరిగింది, రీపోలింగ్ పెట్టండి, రిగ్గింగులు జరిగినాయి, దాడులు జరిగినాయి, అదని ఇదని ఇష్టం వచ్చినట్లుగా గత కొన్ని రోజులుగా మాట్లాడడాన్ని మనం చూస్తున్నాం. ఈ రోజున అంబటి రాంబాబు గారు మాట్లాడడం అయితే జరిగిందనమాట. ఎంతసేపటికి వస్తారు పోలీసులు, టీడీపీ పార్టీ వాళ్ళతో, బీజేపీ వాళ్ళతో, జనసేన వాళ్ళతో కుమ్మక్కైపోయారు. మన ఎలక్షన్ జరిగిన రోజున పోలీసులంతా కూడా వీళ్ళ కోసం పనిచేశారు అని చెప్పేసి ఒక ప్రచారం అయితే చేస్తున్నారు వైసీపీ వాళ్ళంతా. వాళ్ళలో ముఖ్యులు వచ్చేసి మన అంబటి రాంబాబు గారు కావచ్చు, అదేవిధంగా మన పేర్ని నాని గారు. వీళ్ళిద్దరు తప్ప వైసీపీ పార్టీ నుంచి పెద్దగా బయటకు వచ్చి ఎలక్షన్ గురించి ఇప్పటివరకు పెద్దగా మాట్లాడిన వాళ్ళు ఎవరూ లేరన్నమాట. దీన్ని టీడీపీ వాళ్ళు ఓటమి తాలూకు భయం అని చెప్పేసి వాళ్ళు ప్రచారం చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ కూడా ఉంది కదా, బీజేపీకి అగ్నెస్ట్ కదా, వాళ్ళు కూడా బయటకు వచ్చేసి ఇక్కడ ఇది జరిగింది అక్కడ జరిగింది అని రోజు రోజుకు ఒకసారి మీడియాకి మాట్లాడాలి కదా, ఎందుకు మాట్లాడట్లేదు? ఇప్పుడు ఆ రోజున ఒకవేళ జరిగితే ఎంత ఎంతైతే మాత్రం టీడీపీ వాళ్ళకి ఎందుకు సపోర్ట్గా ఉంటారు, ఎంత బీజేపీకి సపోర్ట్గా ఉంటారు, ఎంత జనసేనకి సపోర్ట్గా ఉంటారు? అలాంటిది ఉండదు కదా. మిగిలిన వాళ్ళు కూడా రావాలి కదా, ఎవరు ఎందుకు రావట్లేదు? గొడవలు అయితే జరిగినాయి కాదనట్లేదు, బట్ ఏంటంటే రోజుకోసారి బయట ప్రెస్ మీట్ పెట్టి అక్కడ రీపోలింగ్ జరగాలని చెప్పేసి నేను చెప్పాను, సిట్ అధికారులకి ఇది చెప్పాను, అక్కడ రీ అసలు రీపోలింగ్ ఎందుకు జరగాల్సి వస్తుంది, దేనికోసం జరగాల్సి వస్తుంది, టీడీపీ పార్టీ కార్యకర్తలను అకృత్యాలకు దిగారా ఏంటి, పోలీసులను అంటారు, పోలీసులను తిడుతున్నారు, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు, అర్థం కానటువంటి పరిస్థితిని టీడీపీ వాళ్ళు మాట్లాడుతున్న మాట. టీడీపీ వాళ్ళు కూడా బయటకు వచ్చి రావాలి కదా, మాకు కూడా అన్యాయం జరిగిపోయింది, మాకు కూడా అన్యాయం జరిగిపోయింది కాబట్టి అక్కడ రీపోలింగ్ జరపాలి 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 చెప్పి వాళ్ళు కూడా మాట్లాడాలి కదా. వాళ్ళు ఎక్కడ మాట్లాడట్లా, జనసేన వాళ్ళు మాట్లాడట్లా, కేవలం అంబటి రాంబాబు గారు, పేర్ని నాని గారు మాత్రమే మాట్లాడుతున్నారు. మీరు గమనించినట్లయితే కనుక ఈ ఎలక్షన్స్లో పేర్ని నాని గారు కూడా పోటీ చేయలేదు.
అంబటి రాంబాబు గారు మాత్రమే పోటీ చేశారు. ఈసారి ఆయన గెలిచే అవకాశాలు కూడా చాలా కష్టం అని చెప్పేసి వివిధ సర్వేలు కావచ్చు, లేదంటే లాస్ట్ ఎలక్షన్స్లో ఈయన అప్పుడున్నటువంటి సింపతి కావచ్చు, ఇప్పుడు ఏమీ లేనటువంటి సింపతిలతో గెలిచేటటువంటి అవకాశాలు అయితే లేవన్నట్లుగా స్పష్టంగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి అని చెప్పేసి రాజకీయ విశ్లేషకులందరూ కూడా ముక్తఖండంతో మాట్లాడుతున్న పరిస్థితి. మరి ఎందుకు రోజుకొకసారి ప్రెస్ మీట్ పెట్టి ఏం సాధిస్తారు? రీపోలింగ్ జరగాలంటారు, దీనికి మూల్యం ఎవరు చెల్లించాలంటారు? పల్నాడులో ఇలా జరిగింది, అలా జరిగింది, అలా జరిగింది. టీడీపీ వాళ్ళు ఎంత ఘర్షణలు చేసుకున్నారు, వైసీపీ వాళ్ళు అంతే ఘర్షణలు చేసుకున్నారు. ఇప్పుడు రెండు పక్కలే కదా, టీడీపీ వాళ్ళు టీడీపీ వాళ్ళని కొట్టుకోరు, వైసీపీ వైసీపీ వాళ్ళని కొట్టరు. టీడీపీ వాళ్ళు వచ్చి వైసీపీ వాళ్ళని కొడతారు, వైసీపీ వాళ్ళు టీడీపీ వాళ్ళని కొడుతున్నారు. ఒకళ్ళ మీద ఒకళ్ళు కొట్టుకునే మనం జరిగింది అది. మరి అలాంటప్పుడు ఇంకా రీ అంటే ఇది ఎలాంటి సంకేతాన్ని పంపిస్తుంది అంటే వైసీపీ పార్టీ క్యాడర్కి ఓటమి సంకేతాలను స్పష్టంగా పంపిస్తుంది. మరి ఇది అంబటి రాంబాబు గారు గ్రహించారో లేదో తెలియదు కానీ ఓటమి సంకేతాలని స్పష్టంగా క్యాడర్లోకి పంపిస్తున్నాడు రోజుకొకసారి ఈయన. వాళ్ళ క్యాడర్ మొత్తం మన జగన్మోహన్ రెడ్డి గారు ఐప్యాక్ టీంని కలిసి ఆ ఐప్యాక్ టీంకి ఎంతో కొంత పుషప్నిచ్చే ప్రయత్నం అయితే చేశారు. మనం ఈసారి గెలవబోతున్నాం, ఎక్కడైనా ఐప్యాక్ వాళ్ళు వచ్చి చెప్పాలా, సార్ మనం బాగా పని చేసాం, అది చేసాం, ఇది చేసాం, సార్ పక్కా హండ్రెడ్ షూర్ షాట్ పక్కా గెలవబోతున్నాం, కొట్టబోతున్నాం అని చెప్పేసి వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టో లేకపోతే వాళ్ళు మాట్లాడాల్సింది పోయి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి మనం పక్కాగా కొడుతున్నాం అంటూ వాళ్ళకి thank సరే ఓకే మ్యూచువల్ రెస్పెక్ట్తో మరి చెప్పుకున్నారు, బాగానే ఉంది. ఆడేమో గెలుస్తున్నాం అని చెప్తున్నారు, నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు మేమే అంటున్నారు. ఎక్కడికి వెళ్ళినా కానీ ఏ నియోజకవర్గంలో చూసినా కానీ మాదే విజయం అంటున్నారు, మేమే గంట బజాయిస్తాం, జనసేన టీడీపీ ఎన్డీఏ కూటమి మొత్తం కూడా ఓడిపోబోతుందని చెప్పేసి వీళ్ళే మాట్లాడుతున్నారు. మళ్ళీ ప్లేట్ తిప్పేసి మళ్ళీ బయటకు వచ్చి అక్కడ రిగ్గింగ్లు జరిగినాయనో లేకపోతే రీపోలింగ్ జరగాలనో ఇదేం రాజకీయం అర్థం కావట్లేదు నాకు, అర్థం కావట్లేదు. ఒక మూడు నాలుగు రోజుల నుంచి అంబటి రాంబాబు రోజుకు ఒకసారి ప్రెస్ మీట్ పెడతారు, పెట్టడం రీపోలింగ్ అడగడం, పెట్టడం అక్కడ అన్యాయం జరిగింది అంటాం, అక్కడ పెట్టడం దీనికి మూల్యం ఎవరు చెల్లించాలని చెప్పేసి అడగడం. ఏం మాట్లాడుతున్నారు? నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు గెలుస్తామని మీరే చెప్తున్నారు, అది కూడా ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత. ఎవరు ఎన్ని కుట్రలు కుతంత్రాలు ఎంతమంది కలిసి వచ్చినా సింహం సింగిల్గా వస్తుంది కాబట్టి మేము పక్కాగా గెలిచి తీరుతామని మీరే చెప్తున్నారు. మళ్ళీ రీపోలింగ్ మీరే అడుగుతున్నారు. మరి దీంట్లో లాజిక్ ఏంటి ఎవరికి అర్థం కావట్లేదు, దీన్ని ఎలా అర్థం చేసుకోవాలో కూడా అర్థం కావట్లేదు. నాకైతే అర్థం కానటువంటి పరిస్థితి అండి నిజంగా. వైసీపీ పార్టీ నాయకులేమో వచ్చిన ప్రతి ఒక్కళ్ళు ఈసారి pawan kalyan కూడా పిఠాపురంలో ఓడిస్తాం, నారా లోకేష్ని మంగళగిరిలో ఓడిస్తాం, chandrababu నాయుడిని కుప్పంలో ఓడిస్తాం ఇప్పుడు ట్విట్టర్లో వాళ్ళు పోస్ట్ చేసుకున్నారు వైసీపీ పార్టీ వాళ్ళు. వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్లు ఇప్పుడు వెళ్ళి చూసుకోండి, మీరు చూడండి వెళ్ళి.
వైనాడ్ కుప్పం ఉంది, కుప్పంలో chandrababu ను ఓడిస్తామని చెప్పేసి చెప్తున్నారు వాళ్ళు. మరి రిగ్గింగులు జరిగితేనో లేకపోతే అక్కడ రీపోలింగ్లు ఇంకెందుకు, దేనికోసం, ఎందుకోసం? అల్లర్లు జరిగిన మాట వాస్తవం, పెట్రోల్ బొమ్మలు వేసుకున్న మాట వాస్తవం, రాళ్ళు ఇసురుకున్న మాట వాస్తవం, రాడ్లతో కొట్టుకున్న మాట వాస్తవం, కర్రలు తీసుకుని మీద ఒకళ్ళ మీద ఒకళ్ళు తలలు పగలు కొట్టుకున్న మాట వాస్తవం. మాచర్లలో ఇప్పటికి దాదాపు రెండు వందల మంది మీద కేసులు పెట్టినట్టుగా వార్తలు అయితే వస్తున్నాయి, కాదనట్లేదు. అంటే ఇటు వైసీపీ పార్టీ కార్యకర్తలు టీడీపీ వాళ్ళని కొట్టారు, టీడీపీ పార్టీ కార్యకర్తలు వైసీపీ వాళ్ళని కొట్టారు. మరి మీరు అడుగుతున్నారు రీపోలింగ్లు, మరి టీడీపీ వాళ్ళు ఎందుకు అడగట్లేదు? అధికారంలో ఉంది మీరే కదా, మీరే కదా చెప్తున్నారు కూటమి ఓడిపోద్ది, chandrababu నాయుడు ఓడిపోతాడు, నారా లోకేష్ ఓడిపోతాడు, pawan kalyan పిఠాపురంలో ఓడిపోతాడు, ఆయన కోసం అక్కడ ఒక పది మంది పనిచేశారు, ఒక ఐదు వందల మంది దిగారు, ఈ వంద మంది ఇన్ఫ్లుయెన్సర్స్ దిగారని చెప్పేసి మీరే చెప్తున్నారు, ప్రచారాలు చేస్తున్నారు. నిన్న కూడా వంగా గీత గారు మాట్లాడుతున్నారు pawan kalyan పిఠాపురంలో పక్కాగా ఓడిపోతాడు అని చెప్పేసి. మరి వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ గెలిచేవాళ్ళు రీపోలింగ్ అడగడం ఎందుకు అర్థం కానటువంటి పరిస్థితి. సరే, టీడీపీ పార్టీ కార్యకర్తలకు ఏమైనా దెబ్బలు తగలేదా? టీడీపీ పార్టీ కార్యకర్తల మీద కేసులు పడలేదా? టీడీపీ పార్టీ కార్యకర్తలు తలకాయలు పగలేదంటే వాళ్ళకే పగిలినాయి. మరి ఇప్పుడు chandrababu గారు కూడా బయటకు వచ్చి రీపోలింగ్ అడగాలి కదా మీ మాదిరి, ఓటమి భయం ఉంటే. మీరేమో ఓటమి భయం లేదంటున్నారు, chandrababu ఓడతాడు అంటున్నారు, మళ్ళా ఈ మాచర్లలో, పల్నాడులో, ఆ సత్తెనపల్లిలో కూడా మీరే గెలుస్తారని చెప్పేసి మాట్లాడుతున్నారు ఈ రోజుకి కూడా. మళ్ళీ మాట్లాడేది ఏంటంటే రీపోలింగ్ అడుగుతారు. ఇది ఎలా చూడాలో అర్థం కావట్లేదు అంబటి రాంబాబు గారు. ఆ పేర్ని నాని గారు పోటీ చేయలేదు, అయినప్పటికీ కూడా ఆయన కూడా వచ్చి పోలీసులు అందరూ కూడా chandrababu కోసం పనిచేశారు, పురంధరేశ్వరి గారు మార్పిచ్చేశారు వీళ్ళందరినీ, దాంతో అక్కడంతా కూడా ఇలా తయారయ్యింది. గొడవలు ఎవరైనా చెప్పుకొని చేస్తారా? అయింది, దాని మీద పోలీసులు యాక్షన్ తీసుకున్నారు కదా, యాక్షన్ తీసుకుని ఎక్కడికక్కడ మక్కిలు ఎరక్కొట్టేస్తున్నారు కదా. మన పెద్దారెడ్డికి సంబంధించిన వాళ్ళ ఇంట్లో ఏం జరిగిందో పోలీసులు ఏం చేశారో మనం చూసాం కదా, కాదనట్లేదు కదా. నాకు అర్థం కావట్లేదు, ఇప్పుడు కూడా అర్థం కాని లాజిక్. అంబటి రాంబాబు గారు, మీరు నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు గెలుస్తామని చెప్తున్నారు, అధికారంలోకి మేమే వస్తామని చెప్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు తొమ్మిదో తారీఖు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబో చేయబోతున్నారని చెప్పేసి ఒక ఛానల్లో కూడా ప్రచారం జరుగుతోంది. అదేవిధంగా బొత్స సత్యనారాయణ గారు మాట్లాడారు. మరి ఇంకేం భయం అనేదే టీడీపీ వాళ్ళు జనసేన వాళ్ళు మాట్లాడుతున్న మాట. మరి దీన్ని గుండెల్లో భయం పెట్టుకొని, గుండెల్లో ఒక రకమైన నిర్వేదం పెట్టుకొని బయటకు వచ్చి మేమే గెలుస్తాం మేమే గెలుస్తాం, మళ్ళీ రీపోలింగ్ చేయండి రీపోలింగ్ చేయండి అడగడానికి ఏ విధంగా చూడాలో అర్థం కావట్లేదు. మరి దీనికి వైసీపీ వాళ్ళు ఏమైనా సమాధానం చెప్తారో చూడాలి.